Hi friends, welcome to our channel. Telugu రాజకీయాల్లోనూ సినీ ఇండస్ట్రీలోనూ తరచూ చర్చకు వచ్చే ఒకే ఒక అంశం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మెగాస్టార్ chiranjeevi కలవడం. ఆ భేటీలో చిరును జగన్ అవమానించారనే ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాత అసలు గొడవ మొదలైంది. ఎందుకంటే అవమానం జరగలేదని చిరు ఎన్నిసార్లు క్లారిటీ ఇచ్చినా కొందరు నేతలు మాత్రం అదే మాటను పదే పదే ప్రస్తావిస్తూ అవసరానికి ఈ అంశాన్ని వాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ పాత వివాదమే tdp నేత నటుడు Murali Mohan కు చుట్టుకునేలా ఉంది. అసలు ఏం జరిగింది? ycp శ్రేణులు ఎందుకు క్షమాపణ డిమాండ్ చేస్తున్నాయి? ఈ మొత్తం ఇష్యూలో ఎమ్మెల్యే balakrishna తాజా వ్యాఖ్యలు ఎలాంటి మలుపు తిప్పాయో ఇప్పుడు చూద్దాం.
సినిమా టికెట్ల రేట్ల వివాదం పతాక స్థాయికి చేరినప్పుడు సమస్య పరిష్కారం కోసం chiranjeevi ప్రత్యేకంగా తాడేపల్లి వెళ్లి నాటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఈ భేటీ తర్వాత కొందరు రాజకీయ నేతలు, ముఖ్యంగా tdp మద్దతుదారులు జగన్ chiranjeeviకి సరైన గౌరవం ఇవ్వలేదని, అవమానపరిచారని తీవ్రంగా విమర్శించారు. అయితే ఈ విమర్శలు ఎక్కువ అవడంతో స్వయంగా chiranjeevi రంగంలోకి దిగారు. నన్ను ఎవరూ అవమానించలేదు. సీఎం జగన్ నన్ను చాలా సాదరంగా ఆహ్వానించారు, మర్యాద ఇచ్చారు, చర్చలు సఫలం అయ్యాయి అని ఆయన పలు సందర్భాల్లో చాలా స్పష్టంగా చెప్పి ఆ వివాదానికి పులి స్టాప్ పెట్టాలని చూశారు. chiranjeevi స్వయంగా ప్రకటన చేసిన తర్వాత కూడా Murali Mohan మాత్రం తమ విమర్శలను ఆపలేదు. మెగాస్టార్ను జగన్ అవమానించారు, తెలుగు సినీ పరిశ్రమకు అగౌరవం కలిగించారు అంటూ Murali Mohan బహిరంగ వేదికలపైన, ఇంటర్వ్యూలలోనూ పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావించారు. మెగాస్టార్ క్లారిటీ ఇచ్చినప్పటికీ Murali Mohan అదే వాదనను బలంగా వినిపించడంతో ఇదంతా కేవలం రాజకీయ విమర్శ కోసమేనని ycp శ్రేణులు అప్పట్లోనే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. కానీ అసలు మంటలు ఇప్పుడు చెలరేగాయి. ఈ మొత్తం వివాదాన్ని మరోసారి తెరపైకి తెచ్చింది ఎమ్మెల్యే balakrishna. అసెంబ్లీ వేదికగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు Murali Mohan ను ఇరుకున పెట్టాయి. balakrishna మాట్లాడుతూ, సినిమా ఇండస్ట్రీ సమస్యలపై సీఎం జగన్ ను కలిసినప్పుడు chiranjeevi గాని మరెవరూ గాని గట్టిగా మాట్లాడలేదు. chiranjeevi గట్టిగా అడిగితేనే జగన్ దిగి వచ్చారనడం పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. ఇక్కడే అసలు ట్విస్ట్. మెగాస్టార్ అవమానించబడ్డారని Murali Mohan ఒక పక్క విమర్శిస్తే, అవమానం జరగలేదని chiranjeevi స్వయంగా చెబితే, గట్టిగా మాట్లాడలేదని balakrishna మరో బాంబు పేల్చారు. ఈ కామెంట్స్ Murali Mohan పాత విమర్శలను పూర్తిగా నీరుగార్చాయి. ఇప్పుడు ycp శ్రేణుల వంతు వచ్చింది. chiranjeeviకి అవమానం జరగలేదు అని balakrishna గట్టిగా మాట్లాడలేదు అని చెప్పిన తర్వాత కూడా జగన్ అవమానించారు అనే నిరాధారమైన ఆరోపణలు చేసినందుకు Murali Mohan క్షమాపణ చెప్పాలని ycp నేతలు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే chiranjeevi పట్ల అగౌరవం జరిగిందని తప్పుడు ప్రచారం చేశారని, దీనిపై Murali Mohan వివరణ ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మొత్తానికి chiranjeevi జగన్ భేటీ వివాదం మళ్లీ పాత నేతలకు చుట్టుకునేలా కనిపిస్తోంది. మరి ఈ మొత్తం వ్యవహారంపై Murali Mohan ఎలా స్పందిస్తారు? ఆయన క్షమాపణ చెప్తారా లేదా తమ వాదననే కొనసాగిస్తారా అనేది చూడాలి. ఈ అంశంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.